హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా లైఫ్లో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను. మరి చెప్పే ముందు నా చిన్న request friends, please like, share and subscribe. Okay friends, నా లైఫ్లో జరిగిన ఆ స్మాల్ ఇన్సిడెంట్ అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. కానీ అది చాలా, ఆ క్షణం నాకు ఆ పరిస్థితి చాలా భయం వేసింది. ఎందుకంటే అప్పటికి నాకు మ్యారేజ్ కూడా అవ్వలేదు. ఆ క్షణం నేను ఆ రాత్రి నాకు ఎంత భయం వేసిందంటే అసలు హార్ట్ ఆగిపోయినంత పని అనమాట. అది ఎలా జరిగింది ఏంటనేది కూడా మీకు చెప్తాను. యాక్చువల్లీ అప్పట్లోనే మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ నేర్పుతామని ఒక నోటిఫికేషన్ పడింది. అది ఎక్కడా పడలేదండి మన చుట్టుపక్కల. మాకైతే వచ్చి రాజమండ్రి పడింది. విజయవాడ అయితే మాకు ఇంకొంచెం దగ్గరగా ఉండేది, బస్ ఫెసిలిటీ కూడా బాగుండేది డైరెక్ట్గా. బట్ మాకు రాజమండ్రి పడేసరికి సర్లే నేర్చుకుందాం, ఇంట్లోనే ఉన్నాం కదా, డిగ్రీ అయింది, ఫ్రీగానే కదా కోర్సు, వాళ్ళే ప్లేస్మెంట్ కూడా చూపిస్తామన్నారు. సో ఎందుకు నేర్చుకుందాంలని ఇంకో వన్ మంత్ కోర్స్ అన్నారు. వెళ్ళానండి. వెళ్ళి ఒక ఐదుగురు నాలాంటి అమ్మాయిలే వేరు వేరు ఊరుల నుంచి వచ్చారు, నేర్చుకుంటున్నారు. వాళ్ళతో పాటే రూమ్ లో ఉండేదాన్ని. నేను వీక్లీ అయితే ఇంటికి వచ్చేసేదాన్ని అండి. నేనైతే ఉండేదాన్ని కదా, వాళ్ళంతా ఉండేవారు. కానీ ఎందుకంటే మాకు నియర్ బై దగ్గరగానే ఉందిలే, ఎందుకు నాకు ఉండాలనిపించేది కదా, ఫస్ట్ టైం కదా ఆ రూమ్ లో ఉండడం. అందుకని సో ఫ్రెండ్స్ తోని దూరంగా మమ్మీ వాళ్ళకి ఉండడం, అమ్మ వాళ్ళకి నాకు అనిపించింది. సో నాకు ఫస్ట్ టైం కదా మమ్మీ వాళ్ళకి దూరంగా ఉండడం, అందుకని నేను ఏం చేసేదాన్ని అంటే ఇంటికి అయితే వెళ్ళిపోయేదాన్ని, ఉండేదాన్ని కాదు. యాక్చువల్లీ బస్ ఫెసిలిటీ ఉండేదండి మాకు. రాజమండ్రి నుంచి భీమవరం వరకు బస్సు అండి. ట్రైన్ కూడా ఉందండి. ట్రైన్ ఉంటే నాకు ఆ రోజు ఒక్కోసారి ట్రైన్కి వచ్చేదాన్ని, భీమవరం వరకు ట్రైన్కి వచ్చి భీమవరం నుంచి మా ఊరికి బస్సు ఎక్కేదాన్ని. ఆ రోజు ఏం జరిగిందంటే ట్రైన్ వెళ్ళిపోయింది. టూ థర్టీకి ఎన్నింటికి ఉంటుందండి ట్రైన్, అది వెళ్ళిపోయింది భీమవరానికి. వెళ్ళిపోతే ఇక లేట్ అయిపోతుందని నేనేం చేస్తానంటే బస్సు ఎక్కాను. ఆ టైంలో బ్రిడ్జ్ అనేది రాజమండ్రి బ్రిడ్జ్లు కూడా పాడైపోయినాయి, ఏదో బస్సు వెళ్ళట్లేదు అన్నారు అప్పట్లో. బ్రిడ్జ్ పాడైపోయింది, బస్సు వెళ్ళే దారి లేదండి, అందుకే లేటుగా అన్నమాట. చుట్టూ చుట్టూ తిప్పి వేరే వేరే ప్లేసెస్ అన్ని చుట్టూ తిప్పుకొని తీసుకొచ్చాడు. తీసుకొచ్చేసరికి భీమవరం బస్ స్టాండ్ లో బస్సు ఆపేసరికి టెన్ థర్టీ అయింది. టెన్ థర్టీయే కదా అయింది, బస్ స్టాండ్ కదా జనం ఉంటారు. కానీ అక్కడి నుంచేనండి అసలు కథ స్టార్ట్ అయింది. గుండెల్లో ఒకటే భయం. వెళ్ళేసరికి లాస్ట్ బస్సు కూడా వెళ్ళిపోయింది అన్నారు. ఇక నా పరిస్థితి చూడండి, బిక్కు బిక్కుమంటూ కన్నీళ్ళు బయటకు రావడం ఒకటే తక్కువ అండి, లోపలైతే ఒకటే టెన్షన్ అన్నమాట. వామ్మో ఏంది ఇప్పుడు నా పరిస్థితి. చూస్తే బస్ స్టాండ్ లో నైట్ అయ్యేసరికి పనికి మాలిన వెధవలు కూడా తిరుగుతుంటారండి. అడుక్కునే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అడుక్కునే వాళ్ళ రూపంలో తాగుబోతు వెధవలు. ఇప్పుడు కొద్దిగా సోగ్గా టిక్గా తయారైన వాళ్ళలోనే ఉంటారు, వాళ్ళలోనే ఉంటారు మగాళ్ళండి చాలా మంది. అసలు బస్ స్టాండ్లో చూస్తే నాకు చాలా భయం వేసేస్తుంది, టెన్షను. వామ్మో ఇప్పుడు బస్సు లేదు, లాస్ట్ బస్సు, ఏం చేయాలి ఇప్పుడు, మా ఊరు వెళ్ళడానికి బస్సు లేదు, ఎట్లాగా? మరి ఆటోలు అక్కడి నుంచి అక్కడి నుంచి ఆటోలు అంటే టెన్ థర్టీ అయిపోయింది, ఈ టైంలో ఆటోలు ఉండవు. అసలు ఇక నాకు భయం మొదలైంది. లెవెన్ అయిపోయిందండి, లాస్ట్ బస్సు వెళ్ళిపోయింది అన్నారు డిపోలో అడిగితే. కూర్చున్నా, ఆలోచిస్తున్నా, మైండ్ పని చేయట్లేదు, భయం మొదలైంది, ఏం చెయ్యాలా అనుకుంటున్నా. లేకపోతే బయట బస్ స్టాండింగ్కి వెళ్ళి చుట్టుపక్కల ఏమైనా హౌసెస్ దగ్గరలో ఉంటే ఏదైనా ఎవరినైనా హెల్ప్ అడుగుదామా, ఈ నైట్ పడుకుందాము ఆలోచనలండి. మైండ్లో టెన్షన్ కదా, మరి బస్ స్టాండ్లో ఉండలేం, అక్కడ అకామిడేషన్ ఉండదు, లేదు నేనున్నప్పుడైతే అక్కడ లేదు. అసలు చాలా భయంగా ఉంది. జనం అయితే ఆడవాళ్ళు తగ్గిపోతున్నారు, ఎందుకంటే లాస్ట్ బస్సులు కూడా వెళ్ళిపోతున్నాయి కదండి, ఎవరుంటారు ఆ టైంలో. నేను భయం భయం మొదలైతే బిక్కు బిక్కుని కూర్చొని చూస్తున్నా. చూస్తుంటే ఆలోచిస్తున్నా ఏం చెయ్యాలి దేవుడా, ఏం నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చేవని. భయం విపరీతంగా వచ్చేస్తుందండి ఆ క్షణం. ఒక ఆడపిల్ల ఒంటరిగా ప్రయాణం అంటే చాలా భయం వేసేస్తుందండి. ఇక నేను చూస్తుంటే బస్టాండ్ బయట నుంచి హైదరాబాద్ బస్సులు వెళ్తాయి, వోల్వో బస్సులు వెళ్తాయి. అవి బస్ స్టాండ్లో అయితే రావట్లేవు, డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయి. ఓ ఆలోచించే బస్టాండ్ గవర్నమెంట్ కూడా ఉంటాయి కదా, ఒకసారి డిపోలో అడుగుదామని వెళ్ళాను. ఉందమ్మా హైదరాబాద్ బస్సు అన్నారు, బట్ అవి బుకింగ్ బస్సు. అవి ఏంటంటే వస్తాయి కానీ డిపోలో గవర్నమెంట్ కూడా ఉంటాయి కదండి, వెళ్తాయి హైదరాబాదు ప్రతి ఊరు నుంచి. అవి అవి బుకింగ్ అయిపోయింది, కానీ తప్పదు, ఏం చేయాలి, అది వస్తుందేమని చూస్తుంటే ఎట్టకేలకు లెవెన్ థర్టీకి బస్సు వచ్చిందండి. నాకు అదొక్కటే ఐడియా వచ్చిందండి. ఇంకా ఆ టైంలో ఏ బస్సులు లేవు, మనకి వెళ్ళేది ఒక్కటేనండి నైట్ పూట. మనకి నైన్ నుంచి అయినా ఎయిట్ నుంచి అయినా హైదరాబాద్ బస్సులు మాత్రం ప్రతి ఊరు నుంచి ఎప్పుడైనా గమనించండి, ప్రతి ఊరు నుంచి బస్సులు వెళతానే ఉంటాయి. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కూడా వెళుతూనే ఉంటాయి బస్సులు. ఇక అదొక్కటేనండి. ఇక నేను ఆ బస్సు రావడం వెళ్ళాను కండక్టర్ దగ్గరికి, డ్రైవర్ గారు సార్ ప్లీజ్ కొద్దిగా లాస్ట్ బస్సు వెళ్ళిపోయిందండి, మరి పరిస్థితి నాకు భయం వేసేస్తుంది కూడా, కొద్దిగా ప్లేస్ ఇవ్వండి సార్ అంటే సీట్లన్నీ బుక్ అయిపోయినాయి కదమ్మా అన్న. సార్ నాకు సీట్లు ఏమీ వద్దు, టికెట్ తీసుకుంటాను, నేను స్టాండింగ్ అయినా ఉంటాను, లేకపోతే ఇదిగోండి ఇంజిన్ ఉంది కదా దీని మీద అయినా కూర్చుంటాను, నాకు ప్లేస్తో ప్రాబ్లం లేదు సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసుకున్నానండి. నిజంగా ఆ టైంలో ఆ బస్సులేనండి, ఇంకా వేరే మనం ఏది ఎక్కుదామన్నా అవకాశం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ పల్లె వెలుగు బస్సులు వెళ్ళిపోతాయి, ఆర్టీసీ వెళ్ళిపోతాయి. ఈ నైట్ పూట వేసే ఈ హైదరాబాద్కి వేసే డైరెక్ట్ బస్సులు ఉంటాయి చూసారా, ఆ టైంలో ఉండే అయ్యేనండి. అదొక్కటే ఆ రోజు నిజంగా నేను సేవ్ అవ్వడానికి కారణం భయం, నాలో భయం పోవడానికి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాను.
ఎట్టకేలకు ఆ బస్సు అయితే ఎక్కానండి. నిజంగా చాలా ఫాస్ట్గా కూడా వచ్చేసింది. ఎందుకంటే అప్పటికే ట్వెల్వ్ అయిపోతుంది, గుండెల్లోని ఇక రైళ్లు పరిగెడుతున్నాయి. ఎట్టకేలకు ఆ బస్సు ఎక్కి మా ఊరైతే రీచ్ అయ్యానండి. కానీ thank God, నిజంగా ఆ బస్సులో ఉండడం మనకి చాలా మెరుగు అనమాట ఆడపిల్లలకు కూడా. ఎందుకంటే ప్రతి ఊరు నుంచి ఎప్పుడైనా గమనించండి, హైదరాబాద్ బస్సులు అనేవి వెళ్తూనే ఉంటాయి. హైదరాబాద్ అని, బెంగళూరు అని, అంటే పెద్ద పెద్ద సిటీలకు బస్సులు వెళ్తుంటాయి. మనకి ఇట్టి ఒక్కొక్కసారి పరిస్థితులు అనివార్య కారణాల వల్ల మనకు బస్సులు వెళ్ళిపోయినా ఆటోలు ఆ టైంలో ఉండవు, ఉన్నా నమ్మి ఎక్కడానికి వీలు లేదు మనం. సో ఆ బస్సులు మనం యూస్ చేసుకునే అవకాశం ఉంది. మనం రిక్వెస్ట్ చేసుకొనైనా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే టికెట్ తీసుకోవాలి. ఆ టైంలో నాకు అనిపించింది ఉండడం చాలా మెరుగు, బెటర్ అని. ఎట్టకేలకండి నా గమ్యస్థానానికి నేను చేరుకున్నాను. అమ్మయ్యా అనుకున్నాను ఆ రోజు, బతుకు దేవుడా అని. లేకపోతే నా పరిస్థితి ఏంటండి అక్కడ ఏంటి ఆ రోజు. అంతే కదండి, ఈ రోజుల్లో రోజులు ఏం బాగున్నాయి, ఒక ఆడపిల్లల మీద ప్రతినిత్యం అఘాయిత్యాలు జరుగుతూనే ఉంటున్నాయి కదండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.